హాయ్ అండి, welcome to our channel Sunitha vlogs. Thank you so much అండి. మనం nine nine hundred plus subscribers అయ్యారు. Thank you so much for your support. And ఇది ఇంతకుముందు నేను బియ్యం దంచడం అనేది రియల్ సాంగ్ వీడియో ఒకటి పెట్టానండి. అది చాలా మంచి వ్యూస్ వచ్చాయి. అంటే మనం నాకున్న సబ్స్క్రైబర్స్కి వచ్చిన వ్యూస్కి చాలా బాగుంది. చాలా మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. ఆ ఒక్క వీడియోకి నాకు హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారు. Thank you so much అండి. నేను ఈ వీడియోలో మా దా మా కులం, మా క్యాస్ట్లో, మళ్ళీ క్యాస్ట్ అంటున్నాను, కులం అది ఇది అని అనుకోవద్దండి. మా దాంట్లో పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో మీకు చెప్తానండి. మాకు పెళ్ళికి ముందే అమ్మాయిని అబ్బాయి వాళ్ళ ఇంటికి తీసుకొస్తారంటే, ఎందుకంటే మాకు పెళ్ళిళ్ళు అనేవి అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే జరుగుతాయండి. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పెళ్ళిళ్ళు అనేవి అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే జరుగుతున్నాయి. స్టిల్ ఇంకా అదే సాంప్రదాయం అనేది కొనసాగుతుందండి. ఎందుకంటే మా కులదైవమైన బీరప్ప దేవుడు వాళ్ళ మరదల్ని తీసుకొచ్చుకొని ఇంకా పెళ్ళి చేసుకుంటాడంట. అందువల్ల మాకు పెళ్ళిళ్ళన్నీ అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే జరుగుతాయి. సో ఇక్కడ కూడా అబ్బాయి వాళ్ళ మా మా అత్తగారి ఇంట్లోనే పెళ్ళి జరుగుతుంది. మా ఇది మా మరిది పెళ్ళి. సో ఈ తన్ ఇది ఏంటంటే మనం కూరాడు కుండలు తీసుకొస్తారు కదా, కూరాడు కుండలు తీసుకొచ్చిన తర్వాత పాతకాలంలో అయితే వడ్లను బియ్యంలా దంచి తలంబ్రా అక్షం తలంబ్రాల కోసం తయారు చేసేవాళ్ళంట. ఇప్పుడు అన్నీ మనకు రెడీమేడ్గానే కదా అని ఇంకా ఆ సాంప్రదాయం పోవద్దని చెప్పి బియ్యంనే అట్లా కాసేపు దంచినట్టు దం దంచినట్టు చేసిన తర్వాత వాటిని ఇట్లా పసుపు కుంకుమ పసుపును అవన్నీ కలిపి తలంబ్రాలుగా చేస్తారండి. అది అప్పుడు తీసిన వీడియో అన్నట్టు. ఇవి ఇక్కడ అందరినీ పిలుస్తారండి ఇంటి పక్కన వాళ్ళను. మళ్ళీ క్యాస్ట్ అదని ఏమి ఉండదండి, అందరు ముత్యాలు పిలుస్తారు. మనలో మనకు పెళ్ళికి ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళందరినీ అందరి కుల వృత్తి వాళ్ళు వస్తారు. అంటే ఇప్పుడు మనం కుండల కోసం కుమ్మరోళ్ళ ఇంటికి పోతాం కాబట్టి కుమ్మరోళ్ళు కుమ్మరోళ్ళు వస్తారు. ఇంకా అందరూ ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఏమి ఉండదండి, అందరినీ పిలుస్తారు ముత్తైదులు. వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి ఇంకా పసుపు కుంకుమలు ఇచ్చిన తర్వాత ఇంకా బియ్యం తీసుకొచ్చి తలంబ్రాలకి ఎన్ని బియ్యం అయితే పడతాయో ఆ బియ్యం తీసుకొచ్చి దంచి దంచినట్టు చేసిన తర్వాత వాటిలో పసుపు కుంకుమ కలుపుతారండి. ఇప్పుడైతే సిటీలో అన్నీ కలిపిన తలంబ్రాలు అట్లా అన్నీ దొరుకుతున్నాయి. కాకపోతే మాకు ఇంకా పల్లెటూళ్ళలో ఏంటంటే మన సాంప్రదాయం అనేది మన ముందు తరాల వాళ్ళకి తెలియజేయాలి. ఇంకా అప్పుడు వడ్లను తీసి బియ్యం తీసి అంత ఓపికలు ఎవరు లేవు. కనీసం అట్లీస్ట్ ఈ సాంప్రదాయం ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి అందరిని పిలిచి ఇలా చేసిన తర్వాత వీటికి వీటిలో పసుపు నూనె వేసి తలంబ్రాలుగా చేస్తారు. ఈ తంతంతా అబ్బాయి అమ్మాయి చూడకూడదు అంటారు. అందుకని చెప్పి వాళ్ళని మా ఇంటికి తీసుకెళ్ళాం. మనకు ఊళ్ళల్లో ఎట్లుండదంటే ఒక పెళ్ళి అవుతుందంటే వాళ్ళకి సంబంధించిన రిలేషన్ వాళ్ళు ఉంటే వాళ్ళని ఆ టైంలో వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఇంకా వాళ్ళు అక్కడ ఉంటే పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంట్లో ఇదంతా ఈ ఈ తంతు అనేవి జరుగుతున్నాయి జరుగుతాయండి. మళ్ళీ మాకు ఎట్లా అంటే పెళ్ళికి ముందు చేసే మంగళ స్నానాలు, ఇంకా మైలపోలు మైలపోలు అవన్నీ అమ్మాయికి అబ్బాయికి కలిపే చేస్తారు. మామూలుగా వే అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెళ్ళైతే తోడు పెళ్లి కొడుకు వాళ్ళకి తోడు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురికి తోడు పెళ్లి కూతురు అట్లా ఉంటుంది కదా. మాకైతే ఏమి ఉండదు, ఇద్దరికి కంబైన్డ్గానే జాయిన్ చేసేస్తారండి. ఇది వచ్చి పసుపు బియ్యం కలపడం అండి. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం ఒక పది కేజీల బియ్యం. ఇక్కడ మా నానమ్మ ఉన్ను ఇంకో అక్క, తను నాకు వరుసగా అక్క అవుతుంది, వాళ్ళిద్దరు కలిపారు. చూడండి, ఒక్క బియ్యపు గింజ కూడా తెల్లగా అనేది రాలేదు. ఎంత బాగా కలిపారంటే నిజంగా ఎంతైనా జనరేషన్ గ్యాప్ అండి. మనం ఏదో టెక్నాలజీ అనుకుంటాం కానీ అంతా వేస్ట్, వాళ్ళ వాళ్ళ పనుల ముందు అన్నీ వేస్టే కదా. మీరేమంటున్నారో కమెంట్ చేసుకో కమెంట్ చేయండి. తర్వాత ఎదుర్కోళ్ళ దగ్గర తీసిన పిక్స్ అండి అవి. ఎదుర్కోళ్ళ దగ్గర అబ్బాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ వాళ్ళు welcome చెప్తూ వాళ్ళ నోరు తీపి చేయాలని చక్కెర పోస్తారు. అప్పుడు తీసిన పిక్స్. నేనైతే వీడియోస్ ఏం తీయలేదు అప్పుడు, అందరూ ఇంకా చక్కెర పోయడం, పసుపు కుంకుమ అవన్నీ పెట్టడంతో సరిపోయింది నాకు. ఇది నైట్ వచ్చేసి ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మాయికి అబ్బాయికి ఒడిబియ్యం నింపుతారు. అత్త వాళ్ళ తరపు నుంచి ఒడిబియ్యం నింపి వాళ్ళని అమ్మాయి వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ డే రిసెప్షన్ ఉంటుంది. ఇంకా దానికి ముందు ఊరి నుంచి ఊరేగింపుగా తీసుకెళ్తారు. అప్పుడు డీజే డీజే పెట్టిన తర్వాత ఇది భరత్ అన్నట్టు. ఇక్కడ భరత్ భరత్లో డ్యాన్స్ అవి ఇవి. ఇంకా మేము ఇక్కడ నుంచి సోలాపూర్ నుంచి జర్నీ చేసే కాబట్టి మా పిల్లలు ఇంకా అప్పటికే టెన్ అయిపోయింది, మేము చూడలేదండి ఇది ఇదంతా నేనైతే చూడలేదు. మా వాళ్ళు అందరు వీడియో తీసిన వాళ్ళందరూ నాకు సెండ్ చేస్తే నేను వీడియోకి యాడ్ చేశాను. ఎందుకంటే పిల్లలు బాగా ఏడ్చి చిరాకు చిరాకు, మళ్ళీ ఇది మేలో మార్చిలో జరిగింది కాబట్టి ఇంకా అప్పటికి కొంచెం ఎండలు అవి ఇవి అయినాయి, పిల్లలు సపోర్ట్ చేయలేదని తీసుకెళ్ళిపోయి మేము పడుకున్నాము. ఇంకా వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు, నేనైతే మిస్ అయ్యానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.